ఉండేందుకు ప్రతి శుక్రవారం కూడా మనము ఈ ప్రజా దర్బార్ని ఏర్పాటు చేసుకునేందుకు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా మనం చూస్తా ఉన్నాము. గతంలో మనం సింగనమల మండలం అయిపోయింది, గార్లదిన్నె అయిపోయింది, బీకేస్ కూడా చేశాము. ఈ రోజు నార్పల్లో ఈ రోజు ఈ వేదికను ప్రజల ఇబ్బందులు పడే సమస్యలన్నింటినీ కూడా నేరుగా అధికార యంత్రాంగం అంతా కూడా ఈ రోజు ప్రతి డిపార్ట్మెంట్ వారీగా ఈ రోజు మీకోసం అందుబాటులో దాదాపు 1 గంట 2 గంటల వరకు కూడా ఇక్కడ ఉంటాము. ఇక్కడ మండల స్థాయిలో ఉన్నటువంటి కూటమి నాయకులు కానీ ఇతర పార్టీ నాయకులు కానీ ఎవరికైతే సమస్యలు ఉన్నాయో, స్థానికంగా ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయంటే కూడా దయచేసి మీరందరూ కూడా వచ్చి మీ అర్జీ రూపంలో మీ వినతిని ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఈ పీజీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ప్రతి డిపార్ట్మెంట్ లో వచ్చినటువంటి గ్రీవియన్సెస్ ఒక టైం లైన్ ని పెట్టుకొని మీకు ఖచ్చితంగా దాన్ని సాల్వ్ చేసే విధంగా, అంటే దాన్ని నెరవేర్చే విధంగా, సమస్యను తీర్చే విధంగా కూడా మీకు ఆ సమయాన్ని తెలియజేసి మీకు ఒక ఎండార్స్మెంట్ ని కూడా ఆ డిపార్ట్మెంట్ నుంచి మీకు తెలియజేయడం జరుగుతుంది. దీన్ని కూడా ప్రజల సమస్యల్ని నేరుగా మనమే పరిష్కరించాలన్న ఒక వేదికను మీ అందరికీ కూడా తీసుకుని రావడము, అది కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ప్రకారంగా ప్రజలు ఎక్కడా కూడా గ్రామ స్థాయిలో ఇబ్బంది పడకూడదు. ముఖ్యంగా మౌలిక సదుపాయాల మీద మనం చేస్తున్నటువంటి పనులన్నింటినీ కూడా మనం చేస్తున్నాం కానీ ప్రజలకు తెలియలేని పరిస్థితి ఉంది అనేది కూడా తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా Narpala మండలంలో ఎక్కడ ఎటువంటి సమస్య ఉన్నా కూడా తీర్చే విధంగా ముందుకు తీసుకెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్యంగా విచ్చేసినటువంటి ఆర్డీఓ సార్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే స్థానికంగా మనకి ఎన్నో రెవెన్యూ సమస్యలు మన దృష్టికి వచ్చాయి. అవి సార్ దృష్టిలో కూడా ఉండేసరికి ఖచ్చితంగా దర్బార్లో నేను కూడా పాల్గొని ప్రజా సమస్యల మీద, ఈ రెవెన్యూ సమస్యల మీద దిశానిర్దేశం.